కలశాలకు కుడివైపు ఉండేటువంటి మండలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని, బ్రహ్మ సరస్వతులను, రమా విష్ణుమూర్తిని, పార్వతీ పరమేశ్వరులను ఆవాహన చేసిన తర్వాత పట్టాభిషేకంలో ఏ ఏ దేవతలైతే ఉంటారో సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, హనుమంతుల వారు, విభీషణుడు, జాంబవంతుడు, అంగదుడు, వీళ్ళందరినీ కూడా ఆవాహన చేశారు అవతల మండలంలో. అలాగే మధ్యలో ఉండేటువంటి కలశములు ఉండేటువంటి దాంట్లో మధ్య కలశంలో 500 నదులను ఆవాహనం చేసి దాంతోపాటు భద్రాచల రాముణ్ణి ఆవాహనం చేశారు. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తర దిక్కుల్లో ఉండేటువంటి కలశాల్లో 4 సముద్రాలను ఆవాహనం చేసి 4 వేదాలను ఆవాహనం చేశారు. అలాగే విదిక్కుల్లో ఉండేటువంటి ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం, ఈశాన్యాల్లో ఉండేటువంటి కలశాల్లో కృష్ణ, గోదావరి, గంగా, కావేరీ నదులను ఆవాహనం చేశారు. అలాగే పురుషుడు, సత్యుడు, అచ్యుతుడు, అనంతుడు అనేటువంటి దేవతలను ఆవాహనం చేశారు. ఆ విధంగా కలశావాహనం జరిగిన తర్వాత యువతల పక్క కలశాలకు ఎడమవైపు ఉండేటువంటి మండలంలో మధ్యలో ఉండేటువంటి దాంట్లో కిరీటం ఉన్నది, సమ్రాట్ కిరీటం అని పేరు. ఆ సమ్రాట్ కిరీటంలో లక్ష్మీనారాయణ స్వామిని ఆవాహనం చేశారు. కిరీటానికి తూర్పు వైపున పాదుకలు, ఆ పాదుకల్లో ఆదిశేషుణ్ణి, ఆ ఆగ్నేయ మూల ఉండేటువంటి దాంట్లో రాజదండము, రాజదండంలో విశ్వక్సేనుణ్ణి, ఆ తర్వాత రాజముద్రిక, రాజముద్రికలో లక్ష్మీదేవిని, పచ్చల పథకం, చింతాకు పథకం మొదలైనటువంటి వాటిల్లో భూదేవిని, నీళాదేవిని, ఆ తర్వాత చామరాల్లో గరుత్మంతుణ్ణి, ఛత్రంలో ఆదిశేషుణ్ణి, ఖడ్గంలో సుదర్శనమూర్తిని, ముత్యాలహారాల్లో భూదేవిని, నీళాదేవిని ఆవాహనం చేశారు. ఇలాగే ఈ మండలార్చనంతా కూడా పూర్తి చేయడం జరిగింది.